హాయ్, అందరికీ నమస్కారం. ఇదైతే హైదరాబాద్లో మా ఇల్లు. మొన్న భగినీహస్త భోజనం రోజు మా అన్నయ్య, వదిన, పిల్లలు వచ్చినప్పుడుది. ఇది ఖమ్మంలోన మా అన్నయ్య వాళ్ళ ఇల్లు. మేము హాలిడేస్కి వెళ్ళినప్పుడు అందరం కలిసి సరదాగా మా అన్నయ్య వాళ్ళ పత్తి తోటలోనికైతే వెళ్ళాము. మా వదిన, నేను, మా చెల్లి, మా పిల్లలు అంతా ఫ్యామిలీస్ తోటి సరదాగా నేచర్ని చూద్దామనేసి వెళ్ళాము. బాగా ఎంజాయ్ చేసాము. ఈ వీడియోని చివరి వరకు చూస్తూ మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేయండి. ఈ కాలం పిల్లలకైతే వెజిటేబుల్స్ అవన్నీ తెలుసు, కానీ అవి ఏ చెట్టు నుంచి వస్తాయి అనేది తెలియవు. కొన్నిటినైనా ఈ విధంగా ప్రాక్టికల్గా చూపిద్దామని చెప్పేసి మేము ఈ విధంగా తీసుకొచ్చాము. మిరప చేనులో నుంచి పత్తి చేనులోనికి అయితే దారి ఉంది. పిల్లలైతే గట్ల మీద నుంచి చాలా సరదాగా నడుస్తూ పత్తి చేనులోనికి అయితే వచ్చేసాము. మా అన్నయ్య వాళ్ళు పత్తి చేను చుట్టూ ఈ విధంగా అయితే టేకు చెట్లు వేసి ఉంచారు. వాతావరణం అయితే చాలా బాగుంది. దీంట్లోకి ఇంట్లోకి యూజ్ అయ్యే కరివేపాకు చెట్టు ఒకటైతే కనిపించింది. చూసారా, పత్తి పువ్వులు, పత్తికాయలు అన్నమాట ఇవి. చూసారుగా, ఈ పత్తికాయలు అనేవి విచ్చుకోవటం వల్ల మనకి కాటన్ అయితే వస్తుంది. చాలామందికి ఈ కాటన్ ఎలా వస్తుంది అనేది తెలియదు కదా, దానికోసమనే మా పిల్లలకి ప్రాక్టికల్గా చూపిద్దామని అందరూ ఇవి చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఓకే, కాటన్ ఇలా వస్తుందని వాళ్ళకి అర్థమైంది. దీంట్లోనే కంది చెట్లు కూడా వేశారు కొన్ని. ఇదైతే ములగ చెట్టు. ములగాకు, ములక్కాయలు హెల్త్కి చాలా మంచిది. అక్కడక్కడ కంది చెట్లు, కొన్ని అవసరమైన చెట్లు చూపించుకుంటూ ముందుకైతే తీసుకువెళ్ళాము. ఇది రేగి చెట్టు. రేగి చెట్టుకైతే పువ్వులు ఉన్నాయి, ఇంకా పిందెలు రాలేదు. అక్కడక్కడ విచ్చుకున్న కాటన్ని చూపించుకుంటూ ముందుకెళ్ళిపోయాము.
వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉండింది. అలసట లేకుండా చిన్నగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయాము. నడుస్తూ ఉంటే మాకు తోటలో ఒక చింత చెట్టు కనిపించింది. చింత చెట్టుకున్న చింతకాయలను అయితే చింతకాయ పచ్చడి చేద్దామనేసి అందరం కలిసి కోసాము. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కోసుకుంటూ చిన్న చిన్నగా ఏది కనిపిస్తే అది చూసుకుంటూ నడుచుకుంటూ ముందుకు వెళ్ళాము. ఎంత పచ్చగా ఆహ్లాదకరంగా ఉంది కదా వాతావరణం. కొన్ని వేప పుల్లలు కూడా కనిపిస్తే కోసుకున్నాం. ఇక్కడ ఫొటోస్ బాగుంటాయి అని చెప్పేసి అందరం ఫొటోస్ దిగాము. ముందుకు వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో విచ్చుకున్న పత్తిని చూసుకుంటూ కొంచెం పత్తి కూడా కోసుకొని మాతో పాటు తీసుకెళ్ళాము. ఒక బ్యాగ్ తెచ్చుకొని దాంట్లో అన్నీ కోసినవి కోసినట్లు కవర్లో వేసుకుంటూ పట్టుకొని వెళ్ళామన్నమాట. చూడండి, ఈ టేకాకు చెట్టు ఇంత చిన్నగా ఉన్నా కానీ ఆకు ఎంత పెద్దగా ఉందో. ఈ ఆకును కోద్దామని చూసింది మా అన్నయ్య వాళ్ళ పాప. అన్నయ్య వద్దు అని ఆపి నన్నును మా అన్నయ్య వాళ్ళ పాపనైతే ఫోటో తీశాడు. ఇక్కడ ఇంకో చింత చెట్టు ఉంది. దీనికైతే చింతకాయలు లేవు, కానీ చింత చిగురు ఉంటే అందరం కలిసి చింత చిగురు కోసుకున్నాం. మా పనులు మేము చేసుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ చేనంతా తిరిగాము. కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు గోంగూర చెట్టు అయితే కనిపించింది. గోంగూరను కూడా కోసి తీసుకొని వెళ్ళాము.
అన్నయ్య వాళ్ళు పత్తి చేను మధ్యలో కొన్ని బెండకాయ చెట్లు వేశారు. బెండకాయలు అయితే చాలా బాగా కాసాయి. పిల్లలకి బెండకాయలు అంటే చాలా ఇష్టం. మా పిల్లలకి బెండకాయ కర్రీ అంటే చాలా ఇష్టం. ఆ బెండకాయ విత్తనాలు ఎక్కడి నుంచి వస్తాయి, కాయలు ఎక్కడి నుంచి వస్తాయి, బెండకాయ చెట్లు ఎలా ఉంటాయి అనేది ప్రాక్టికల్గా తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ విధంగా అయితే మేము చేనంతా తిరిగేసి అన్నీ కోసుకొని వెజిటేబుల్స్ దొరికినంత వరకు అన్నీ ఒక సంచిలో వేసుకొని తీసుకొని వచ్చాము. మా అన్నయ్య అయితే అన్నీ వివరంగా పిల్లలకి చెప్తూ తీసుకొని వచ్చాడు. ఆ చేనులో నడవటం కూడా పిల్లలకి చాలా సరదాగా అనిపించింది. ఈ ఎండిపోయిన బెండకాయలను కూడా కొన్ని కోసుకొచ్చుకున్నాము. లేత లేత బెండకాయలన్నీ కోసి ఒక సంచిలో అయితే వేసుకొచ్చాము. మా అన్నయ్య, వదిన, చెల్లి, మరిది గారు, నేను, పిల్లలు అందరం కలిసి ఈ విధంగా కూరగాయలని కోసుకొని చక్కగా కబుర్లు చెప్పుకుంటూ పిల్లలకు కొన్ని తెలియని విషయాలనైతే తెలియజేసుకుంటూ వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.